టాలీవుడ్ యంగ్ హీరో కిరణ్ అబ్బవరం కెరీర్లో వైవిధ్యమైన చిత్రాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా చిత్రాలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఆయన ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం కే ర్యాంప్. ఈ చిత్రానికి జైంట్స్ నాని దర్శకత్వం వహిస్తున్నారు. యుక్తి తార్జా కథానాయికగా నటిస్తున్న ఈ సినిమాను హాస్య మూవీస్ మరియు రుద్రాంశ్ సెల్యులోడ్స్ బ్యానర్లపై రాజేష్ తండా మరియు శివబొమ్మక్ నిర్మిస్తున్నారు. ఈ రోజు చిత్ర యూనిట్ ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేసింది. ఇందులో కిరణ్ అబ్బవరం మాస్ అవతారంలో మెరిశాడు. చేతులతో లుంగి పట్టుకుని స్టైల్గా ముందుకు నడుస్తున్న విధానం అభిమానులను ఆకట్టుకుంటుంది. ఆయన వెనుక భాగంలో ఫైర్ ఎఫెక్టులతో తయారైన హార్డ్ షేప్ బాటిల్స్ డెకరేషన్ బాగుంది. ఫస్ట్ లుక్ పోస్టర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే కొన్ని వర్గాలు ఈ పోస్టర్ డిజైన్ను ప్రభాస్ నటించిన రాజాసాబ్ మూవీ పోస్టర్కు పోలికలు ఉన్నాయని అంటున్నారు. ఈ విషయంపై యూనిట్ ఇంకా స్పందించలేదు. ఇక ఈ సినిమాకు చైతన్ భరద్వాజ్ సంగీతం అందించనున్నారు. కిరణ్ అబ్బవరం, చైతన్ భరద్వాజ్ కలయికలో ఇది మూడో చిత్రం.